అప్పుడు స్కామ్ల విషయంలో రాష్ట్ర పరిధిలోనిదా కేంద్ర పరిధిలోనిదా అని చూడకుండా ఇష్టానుసారంగా ఆర్థిక నేరాలకు, వివిధ రకాల స్కామ్లకు పాల్పడ్డ మాట వాస్తవం. కాళేశ్వరమైన, ఫోన్ ట్యాపింగ్ అయినా, ఈ ఫార్ములా కార్ రేస్ అయినా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలతో, వ్యవస్థతో సంబంధం ఉన్నప్పటికీ కూడా బీజేపీని ఒప్పించుకోవచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకోవచ్చు అని చేసిండ్రా, లేదంటే మేము చేస్తే ఎవరు మమ్మల్ని ఏమనరని చెప్పి నిర్లక్ష్యంతో చేసిండ్రా? మొత్తానికైతే ఈరోజు సిబిఐ రేంజ్లో వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ కూడా అందరికీ తెలుసు. నేనంటున్నా, సిబిఐ ఇన్వాల్వ్ అయితే రేవంత్ రెడ్డి గారు ఈరోజు మోదీ గారితో కలిసి చేస్తున్నారని చెప్పి బడేబాయ్ చోటేబాయ్ చర్చని ఈరోజు బీఆర్ఎస్ చేస్తున్నది. కానీ ఒరిజినల్గా బడేబాయ్ చోటీబాయ్ ఎవరు? మోదీ, కేసీఆరే కదా. కేసీఆర్ని కాపాడిందే మొత్తం మోదీ, అమిత్ షా. అధికారంలో కోల్పోయిన తర్వాత ఇప్పుడు మీకు బీజేపీ వ్యతిరేకంగా ఉన్నట్టుగా ఏదో నటింపజేయాలని చూసినా ఆ రోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ప్రజలు నమ్మింది కాబట్టి బీజేపీకి ఇక్కడ చోటు లేకుండా చేసిండ్రు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎంత వివాదాస్పదంగా ఉన్నా పరిధి వాటికి ఉన్నది కాబట్టి సిబిఐకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రెండు కేసులను అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే ట్రాయ్ నిబంధనలు ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలంటే మీకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సిబిఐతోనే సాధ్యమవుతుంది. రెండవది, కాళేశ్వరంలో కూడా సిడబ్ల్యూసితో పాటు ఇతరత్ర వ్యవస్థలు ఎన్జీటీ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నది. కాబట్టి సిబిఐ పారదర్శకత కూడా ఈ రెండు కేసులతో తెలిపోతుంది. బీఆర్ఎస్ను బీజేపీ కాపాడుతుందా, లేదంటే ఆ రోజు మోదీ, అమిత్ షా గారు బీజేపీ నాయకులు విమర్శించినట్టే కాళేశ్వరం ఏటీఎం అయిందని చెప్పిన దాన్ని నిజమన్నట్టు చేస్తారా? ఫోన్ ట్యాపింగ్ కూడా కిషన్ రెడ్డి గారిది అయిందని చెప్పి చర్చ జరిగింది, దానికి అనుకూలంగా చేస్తారా, లేకపోతే బీఆర్ఎస్ని కాపాడేటట్టుగా చేస్తారా అనేది బీజేపీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పు చేసి దొంగతనం చేసి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి అంటగడతా అంటే కూడా ఎవరు కూడా ఈ దేశంలో నమ్మరు. కాబట్టి డెఫినెట్గా తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాల్సిందే. తప్పు చేసే ముందు అది ఆలోచించాలి. తప్పు చెయ్యకముందే ఈరోజు ఏ విధంగా అందరినీ, మాలాంటి వాళ్ళందరినీ జైల్లో పెట్టిండ్రో అందరికీ తెలుసు. కానీ తప్పులు చేసి మేము తప్పించుకుంటామంటే మాత్రం డెఫినెట్గా అది తెలంగాణ సమాజం ఒప్పుకోదనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది.